ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలను మనం కాస్త లోతుగా నిశితంగా పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదో ఒక పెద్ద మార్పు జరగబోతుంది అనేటువంటి సందేహం కలుగుతూ ఉంది. ఈ పరిణామాలు ఏంటి అని ఒక్కొక్కటిగా మనం పరిశీలిద్దాం. ఒకటి, ఈ మధ్యన హఠాత్తుగా nara lokesh గారిని ఉప ముఖ్యమంత్రిగా తీసుకోవాలని తెలుగుదేశం పార్టీలో డిమాండ్ పెరిగింది. ఆ డిమాండ్ ఏంటంటే బహిరంగంగానే చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు nara lokesh గారు చాలా గొప్పవారని, యువగళం ద్వారా nara lokesh గారు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చాలా కష్టపడి పనిచేశారని, అందువలనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని, అందువల్ల nara lokesh గారిని ఉప ముఖ్యమంత్రిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చాలామంది నాయకులు, ప్రముఖ నాయకులే తెలుగుదేశం పార్టీలో ఉన్నవారు డిమాండ్ చేస్తున్నారు. నాకు అర్థం కాల, తీసుకోదలుచుకుంటే ఎప్పుడైనా తీసుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారి ఇష్టం అది, ఆయన డిస్క్రిషనరీకి సంబంధించినటువంటి అంశం. ఆయన మంత్రివర్గంలోకి తీసుకున్నారు. అసలు శాసనసభ్యుడు కాకుండానే మంత్రివర్గంలోకి తీసుకునేటటువంటి స్వేచ్ఛ ఆయన ఇంతకుముందు ఆ స్వేచ్ఛను ఉపయోగించారు. అయితే ఇవాళ ఎందుకు ఈ డిమాండ్ రావాలి, డిమాండ్ లేకుండానే చేసుకోవచ్చు కదా అంటే, ఈ డిమాండ్ ప్రారంభమైంది ఆయన కుటుంబంలో. ఏంటంటే ఆయన కుటుంబంలో ప్రారంభమైంది, ఆయన అసలు ముఖ్యమంత్రిగా చేయాలనేది ఆయన కుటుంబ సభ్యుల అభిప్రాయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వృద్ధులైపోయారు, ఆయన డెబ్భై నాలుగు సంవత్సరాల వృద్ధులు కాబట్టి ఎక్కువ కాలం ఆయన రాజకీయాల్లో ఉండటం కంటే ఆయన వారసుడిగా ఆయన కుమారుడైనటువంటి లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా ఇప్పుడే చేసేస్తే బాగుంటుందని ఒక అభిప్రాయం కూడా ఉంది. కానీ ఆయన ఇప్పుడే ముఖ్యమంత్రిగా ఆయన చేస్తే కూటమిలో చాలా విభేదాలు వచ్చి కూటమి కూలిపోతుందని భయపడుతున్నారు. అయినా ఉప ముఖ్యమంత్రిగా చేర్చుకోవాలనేటువంటి డిమాండ్ బయలుదేరింది. ఈ డిమాండ్ని పక్కన పెడదాం. ఒక ఒక అంశం ఏంటంటే ఉప ముఖ్యమంత్రిగా nara lokesh గారిని చేర్చుకోవాలి అంటే pawan kalyan గారి స్థానంలో ఆయన కూడా అదే స్థానాన్ని ఇవ్వాలి అనేటువంటి ఒక డిమాండ్ తెలుగుదేశంలో వచ్చింది. రెండో అంశం, కొన్ని రోజుల క్రితం మనం చూసినట్లయితే రాజ్యసభ సభ్యుల్ని ఎన్నుకునేటప్పుడు మన నాగబాబు గారిని రాజ్యసభ సభ్యులుగా చేస్తారని అందరూ ఊహిస్తే, నాగబాబు గారిని రాజ్యసభ సభ్యులుగా కాకుండా ఆయన్ని రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకుంటాము అని ఒక లిఖితపూర్వకమైనటువంటి ప్రకటన నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. సరే, చేయగానే నెక్స్ట్ ఏదో మంత్రివర్గ విస్తరణ ఉంటుంది, ఎలాగూ ఒక సభ్యులు ఖాళీగా ఉన్నారు కాబట్టి నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటారని, తీసుకోవడంతో పాటు శాఖను కూడా ఫలానా కేటాయించబోతున్నారని చాలా విపరీతమైన ప్రచారం జరిగింది. చివరికి ఆ ప్రచారం తర్వాత చాలా క్లియర్గా మన pawan kalyan గారు చెప్పారు, ఎమ్మెల్సీగా అయిన తరువాత మాత్రమే ఆయన్ని మంత్రివర్గంలోకి తీసుకుంటారు, తీసుకోవటం మాత్రం ఖాయము అని. అంటే pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగాను ఆయన మంత్రిగాను కొనసాగుతారా అనేది ఇక్కడ ప్రశ్న. అంటే ఆయన మంత్రివర్గంలోకి తీసుకుని nara lokesh గారిని ఉప ముఖ్యమంత్రిగా చేసి pawan kalyan గారిని కేంద్ర క్యాబినెట్లోకి తీసుకుంటారనేటువంటి ప్రచారం కూడా ఒకటి విస్తృతంగా సాగుతూ ఉన్నది. కొంతమంది ఏమంటారంటే, లేదు లేదండి, pawan kalyan గారు రాష్ట్ర రాజకీయాల్లోనే ఉంటారు, pawan kalyan గారు అన్నగారైనటువంటి చిరంజీవి గారిని కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుంటారు అనేటువంటి మాట కూడా ఇవాళ మనకి వినిపిస్తూ ఉంది. ఎందుకంటే మొన్న సంక్రాంతి సందర్భంగా కిషన్ రెడ్డి గారి ఇంటికాడ సంక్రాంతి సంబరాలు జరిగితే ప్రధానమంత్రి గారితో పాటు మన చిరంజీవి గారు కూడా వెళ్ళి పాల్గొనటానికి పాల్గొనటం వలన ఈ ప్రచారాన్ని కొద్దిగా బలం పుంజుకుంది. అయితే నేనైతే అనుకుంటున్నాను చిరంజీవి గారు మళ్ళీ తిరిగి రాజకీయాల్లోకి వస్తారని మాత్రం నేను భావించడం లేదు. అయితే మరి pawan kalyan గారు కేంద్ర రాజకీయాల్లోకి వెళ్తారా? ఇది ఒక ప్రశ్న. మొత్తంగా చూస్తే ఏమనిపిస్తుంది, ఇవాళ pawan kalyan గారి సోదరుడైనటువంటి నాగబాబు గారు క్యాబినెట్లోకి రావటం, రెండు బెర్తులు ఒకే కుటుంబానికి ఇవ్వటం, అలాగే చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా nara lokesh గారు కూడా మంత్రివర్గంలో ఉండటం, ఇది సాధ్యపడుతుందా అనే అంశాలను ఇక్కడ మనం పరిశీలించవలసినటువంటి అవసరం ఉంటుంది. nara lokesh గారు అయితే తప్పనిసరిగా మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి ఉప ముఖ్యమంత్రి just it is a promotion. పైగా ఉప ముఖ్యమంత్రికి పెద్ద విలువేమీ లేదనే మాట నేను చెప్పినటువంటి మాట కాదు ఇది. రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతి అధిపతులు వారే చాలా స్పష్టంగా చెప్పారు, రాజ్యాంగపరమైన పదవి కాదు అని. నిజంగా కూడా అది రాజ్యాంగ పదవి పరమైన పదవి కాదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు. కాకపోతే ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు ఉంటే తప్పేమిటి అనేటువంటి వాదన కూడా వినిపిస్తుంది. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, nara lokesh గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా తీసుకుంటే nara lokesh గారికి pawan kalyan గారికి పెద్ద తేడా ఏమీ లేదు, ఇద్దరూ సమానం అనే భావనని జనసేన కార్యకర్తలు ఎంతవరకు భరిస్తారనేది ఇక్కడ ప్రశ్నగా మిగులుతుంది. మొన్న మేము చూసాం, మీరు కూడా చూశారు, మన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు వెనకాల బ్యానర్లో చంద్రబాబు నాయుడు గారు, మరొక పక్కన ఉప ముఖ్యమంత్రి గారు, ఈ పక్కన మళ్ళా nara lokesh గారు ఉన్నారు, మధ్యనేమో మన ప్రధానమంత్రి గారు. అంటే nara lokesh గారికి pawan kalyan గారికి ఇచ్చినంత ప్రాధాన్యత మరి బ్యానర్లు ఇస్తున్నటువంటి అంశం మనం చూసినప్పుడు nara lokesh కాబోయే ముఖ్యమంత్రి అని ఒక వాదన, కాబోయే ఉప ముఖ్యమంత్రిని ఒక వాదన వినిపిస్తున్నాయి. మొత్తంగా ఈ పరిణామాలన్నింటినీ మనం గమనించినట్లయితే ఏదో ఒక మార్పు ఈ రాష్ట్రంలో జరగబోతుంది అని. ఏం మార్పు అది? కేంద్రంలోకి pawan kalyan తీసుకుంటారా? కేంద్రంలోకి చిరంజీవి గారిని తీసుకుంటారా? నాగబాబు గారిని ఇక్కడ తీసుకుని pawan kalyan గారు కూడా ఇక్కడ కొనసాగుతారా? ఇవన్నీ చాలా ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానం రాబోయే కాలం నిర్ణయిస్తుందని నేను అనుకున్న. చాలా షార్ట్ టర్మ్లోనే ఈ విషయాలన్నీ బయటికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు వేసిన ప్లాను అంత తొందరగా అర్థం కాదు, నిదానంగా అర్థమవుతుంది. ఏది ఏమైనా ఒకటి మాత్రం సత్యం, ఈ రాష్ట్రంలో ఏదో ఒక పెద్ద మార్పు జరగబోతుంది. ఆ మార్పు లోకేష్ గారికి అనుకూలంగా జరగబోతుంది. లోకేష్ గారు భావి నాయకుడుగా తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అవసరమైతే లోకేష్ గారిని ఈ టైంలోనే, ఈ టర్మ్లోనే ముఖ్యమంత్రిగా చేయాలని అనుకుంటున్నారు వారి కుటుంబ సభ్యులు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన్ని చేస్తే pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండటం అనేది హాస్యాస్పదంగా ఉంటుంది. జనసేన కార్యకర్తలు దాన్ని అంగీకరించరు, ముఖ్యంగా కాపులు అసలు అంగీకరించరు. కాబట్టి కొద్దిగా తిరకాసులో పడి ఈ వ్యవహారం అంతా నలుపుతా ఉన్నారు. చివరకు ఏ రూపం తీసుకుంటుందో రాబోయే కాలంలో మనం చూద్దామని నేను భావిస్తున్నాను. చాలా పెద్ద తెలివితేటలతో చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్నటువంటి ఈ నాటకంలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు విజయవంతం అవుతారని మాత్రం నేను అనుకోవటం లేదు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అవుతారు. కొడుకు కోసం చివరికి రాష్ట్రాన్ని బలి చేసేటటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళబోతున్నారని నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. రాబోయే కాలంలో అన్ని వాస్తవాలు తెలుస్తాయి. దీన్ని గుర్తుపెట్టుకోమని మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.